ఈ వీడియోలో ప్రమేయాలపైన కొన్ని లెక్కలను చేద్దాము. క్రిందటి వీడియోలో ఈ స్క్రీన్ పైన ఉన్న లెక్కను చేస్తూ ఆపాము కదా. ఇప్పుడు ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. చూడండి, g of x is equal to one. ఇది x సరి సంఖ్య అంటే ఈవెన్ అయినప్పుడు వర్తిస్తుంది. అలాగే g of x is equal to zero, ఇది x base సంఖ్య అంటే ఆడ్ అయినప్పుడు వర్తిస్తుంది. అలాగే f of x is equal to x plus three into g of x అయితే ఎఫ్ ఆఫ్ ఫైవ్ విలువ ఎంత అంటే x బదులు ఫైవ్ని సమన్వయంలో ప్రతిక్షేపించాలి. F of five is equal to five plus three into g of five అని వ్రాయొచ్చు కదా. F of five is equal to five plus three into g of five ఎంత? ఫైవ్ బేస్ సంఖ్య కావున బేస్ సంఖ్య ఉంటే జీ ఆఫ్ ఎక్స్ విలువ సున్నా తీసుకోవాలి. కనుక ఇక్కడ త్రీ ఇంటూ జీరో అని రాస్తాను. కావున f of five is equal to five plus zero is equal to five వచ్చింది. ఇప్పుడు ఎఫ్ ఆఫ్ సిక్స్ విలువ ఎంత వస్తుంది? మళ్ళీ సిక్స్ని ఎఫ్ ఆఫ్ ఎక్స్ సమన్వయంలో ప్రతిక్షేపించాలి. F of six is equal to six plus three into g of six. ఇది six plus three into g of six ఎంత? సిక్స్ సరి సంఖ్య కావున జీ ఆఫ్ సిక్స్ విలువ వన్. కావున f of six is equal to six plus three into one అంటే six plus three which is equal to nine. లెక్కను చూడగానే కష్టతరంగా అనిపించవచ్చు, కానీ మెల్లగా చేసుకుంటూ పోతే జవాబు సులువుగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చూద్దాము. F of x is equal to x square plus one, g of x is equal to two x plus f of x minus three మరియు h of x is equal to five x. అయితే అయితే h of g of x ఎంత? ఎక్స్ ఎందుకు? ఒక సంఖ్యను రాస్తాను. H of g of three ఎంత? అంటే ఇలాంటి లెక్కలను ఎలా మొదలుపెట్టాలి? ముందు లోపల నుండి మొదలుపెట్టాలి. అంటే హెచ్ ఆఫ్ జీ ఆఫ్ త్రీలో ముందు జీ ఆఫ్ త్రీ విలువను కనుక్కోవాలి. జీ ఆఫ్ త్రీ ఎంత? జీ ఆఫ్ ఎక్స్ సమన్వయంలో త్రీని ప్రతిక్షేపించాలి.
G of three is equal to two into three is equal to six plus f of three minus three అంటే g of three is equal to six plus f of zero వస్తుంది. ఎఫ్ ఆఫ్ జీరో ఎంత? ఎఫ్ ఆఫ్ ఎక్స్ సమన్వయంలో జీరోను ప్రతిక్షేపించాలి. అంటే zero square plus one is equal to zero plus one is equal to one. F of zero is equal to one. దీనిని జీ ఆఫ్ త్రీలో ప్రతిక్షేపిద్దాము. G of three is equal to six plus one వస్తుంది. G of three is equal to seven వచ్చింది. దీనిని హెచ్ ఆఫ్ జీ ఆఫ్ త్రీలో ప్రతిక్షేపిస్తే హెచ్ ఆఫ్ సెవెన్ వస్తుంది. హెచ్ ఆఫ్ సెవెన్ విలువ ఎంత? Five into seven thirty five కదా. దీనిని ఎలా చేసామో అర్థమైంది కదా. ముందు లోపలివి చేయాలి, తర్వాత బయటివి. ఇలా చేసుకుంటూ పోతే జవాబు తేలికగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాం. దీనికోసం స్క్రీన్ని ముందు క్లియర్ చేసేస్తాను. ప్రమేయాల్ని మాత్రం అలాగే ఉంచేస్తా. F of h of ten విలువ ఎంత? మళ్ళీ లోపలి వాటి విలువను ముందుగా కనుక్కోవాలి. కావున హెచ్ ఆఫ్ టెన్ విలువ ఎంత? H of ten is equal to five into ten అంటే ఫిఫ్టీ వస్తుంది. ఇప్పుడు అడిగిన లెక్క ఎఫ్ ఆఫ్ హెచ్ ఆఫ్ టెన్లో హెచ్ ఆఫ్ టెన్ బదులు ఫిఫ్టీ రాస్తే ఎఫ్ ఆఫ్ ఫిఫ్టీ ఎంత? ఇదే కదా ప్రశ్న. ఎఫ్ ఆఫ్ ఫిఫ్టీ ఎలా కనుక్కోవాలి? ఎక్స్ బదులు ఎఫ్ ఆఫ్ ఎక్స్ సమన్వయంలో ఫిఫ్టీని ప్రతిక్షేపించాలి. F of fifty is equal to fifty square plus one అంటే twenty five hundred plus one is equal to two five zero one వచ్చింది. ఇప్పుడు g of h of one విలువను కనుక్కుందాము. హెచ్ ఆఫ్ వన్ విలువ ముందు కనుక్కోవాలి. హెచ్ ఆఫ్ వన్ ఎంత? H of one is equal to five into one is equal to five కదా. కావున జీ ఆఫ్ హెచ్ ఆఫ్ వన్లో హెచ్ ఆఫ్ వన్ విలువ ఫైవ్ని ప్రతిక్షేపిద్దాము. మనకి జీ ఆఫ్ ఫైవ్ వస్తుంది. జీ ఆఫ్ ఫైవ్ విలువ ఎంత? జీ ఆఫ్ ఎక్స్ సమన్వయంలో ఎక్స్కి బదులు ఫైవ్ని ప్రతిక్షేపించాలి. G of five is equal to two into five plus f of five minus three. Five minus three is equal to two. కావున ఎఫ్ ఆఫ్ టూ విలువను కనుక్కోవాలి. ఎఫ్ ఆఫ్ టూ ఎంత? Two square plus one is equal to four plus one అంటే ఫైవ్. కావున ఎఫ్ ఆఫ్ టూ బదులు ఫైవ్ని రాస్తాను. G of five is equal to two into five plus five అంటే టెన్ ప్లస్ ఫైవ్ మొత్తం ఫిఫ్టీన్ వచ్చింది. కావున ఇలాంటి లెక్కలన్నీ కూడా లోపల నుండి చేయడం మొదలు పెట్టాలి. అప్పుడు మనకు జవాబు సులువుగా వస్తుంది.